హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయేది చాలా స్పెషల్. ఎందుకంటే మన బొజ్జ గణపయ్యకు ఎంతో ప్రీతికరమైన చాలా ఇష్టమైన
నైవేద్యం అండి మోదకాలు. దాని ప్రిపరేషన్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కరెక్ట్గా నేను ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. కప్ అయినా గ్లాస్ అయినా ఒక మెజర్మెంట్ అనేది ఏదైనా ఒకటి తీసుకోండి. ఒక కప్పు పుట్నాల పప్పుకి ఒక 6-7 జీడిపప్పులు తీసుకున్నాను మిక్సీ జార్లో. దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇలా మొత్తం మెత్తగా చాలా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లో నెయ్యి వేసుకోవాలి. తగినంత నెయ్యి వేసుకొని అది కొద్దిగా హీట్ అయ్యాక మనం ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పుని, ఆ పౌడర్ని ఇందులో వేసేయాలి. దీన్ని కలుపుతూ ఉండాలండి, ఉండలు లేకుండా కలుపుతూ ఉంటే మనకి ఇది పొడి పొడిగా అయిపోతుంది మొత్తం అడుగంటకుండా. ఇది ఎలా ఉంటే మనము ఇప్పుడు ఒక కప్పు సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పాలు తీసుకున్నాను. పాలు కాచి చల్లార్చిన పాలండి ఇవి. ఒక కప్పుతో పాలు తీసుకొని అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను. దాన్ని మొత్తం మెత్తగా చేసేయండి. ఇలా మెత్తగా చేసి దాంట్లో వేయండి, తొందరగా కరిగిపోతుంది. ఇది మనకు కరగడానికి మనము ఇట్లా పెద్దగా వేస్తే బెల్లం అనేది కరగదు కాబట్టి, ఒకవేళ ఇలా వద్దు అనుకుంటే మనము పాకంలాగా చేసుకొని కూడా కలుపుకోవచ్చు. నేను ఇలా మెత్తగా చేసి దాంట్లో వేసాను పాలలో, కరిగిపోయి ఇది మనకు ఫ్రై అయ్యేలోపు అది కరిగిపోతుంది. ఇది ఇలా మొత్తము పొడి పొడిగా అయిపోవాలండి. దీంట్లోనే కరెక్ట్గా అదే కప్పుతో నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరిని మొత్తం గ్రైండ్ చేసి మెత్తగా చేసి దీంట్లో వేశాను. దీన్ని కలుపుతూ ఉండాలన్నమాట, ఉండలు లేకుండా అసలే. అప్పుడే మనకు మొత్తం అంతా కలుస్తుంది. చూడండి ఎంత పొడి పొడిగా అయింది. ఇది ఇలా అయిన తర్వాత మనం ఇప్పుడు కాచి చల్లార్చిన పాలలో బెల్లం వేసాం కదా, అది కూడా మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని కూడా మనం చూడండి ఒకసారి ఎలా మెల్ట్ అయిపోయింది మొత్తం. ఇప్పుడు దాన్ని కూడా ఇందులో వేసేయాలి. నేను ఇది వేసి దాంట్లో కొద్దిగా ఉంచుతున్నాను, మళ్ళీ తర్వాత కొద్దిగా యాడ్ చేద్దాం. ఇది ఇలా అయింది అనుకోవద్దు, ఇప్పుడు ఇంత పలచగా ఉన్న మనకు కలిపిన కొద్దీ అది గట్టి పడుతుంది. ఇది కాకపోతే దీన్ని దగ్గరే ఉండి కలుపుతూనే ఉండాలండి. కొంచెం అడుగంటినా అసలు దాని టేస్ట్ మారిపోతుంది, స్వీట్ అనేది కరెక్ట్గా ఉండదు, స్మెల్ రావడం అదంతా ఉంటుంది. కాబట్టి కలుపుతూనే ఉండాలి అడుగంటకుండా. ఇది ఒక 5 మినిట్స్ అయిన తర్వాత దీంట్లోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఎంతైనా స్వీట్లో యాలకుల పొడి లేనిది అస్సలే కాదండి, ఖచ్చితంగా వేసుకోవాలి.
ఇది వేసి కూడా కలుపుతూనే ఉండాలన్నమాట గట్టి పడే వరకు. అది మిగతాది కూడా యాడ్ చేశాను నేను. చూడండి ఒకసారి ఎలా గట్టి పడుతుందో. ఇంకా కొద్దిగా ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇక ఇది అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసాను. జీడిపప్పు బాదంవి వేసాను అనమాట నేను. మీరు పిస్తా పప్పులను కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇవి మనకు తింటూ ఉంటే మన పంట కింద తగిలితే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇది ఇక అయిపోయిందండి. చూడండి ఒకసారి దగ్గర పడింది కదా, ఇది ఇక అయిపోయినట్టే. దీన్ని దించి మనం కొంచెం చల్లారనివ్వాలి. ఎందుకంటే వేడిగా మనకు కట్టడానికి రాదు కాబట్టి కొంచెం చల్లారితే సరిపోతుంది. తర్వాత కొద్దిగా నెయ్యి తీసుకొని చేతికి రాసుకొని దీన్ని ఉండల్లాగా చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా రౌండ్గా రోల్ చేసుకొని సేమ్ మనం మోదకం షేప్లో చేసుకోవాలన్నమాట. మోదకం చోపర్ ఉంటే ఇంకా easy గా అవుతుంది. ఇంకా లేని వాళ్ళు, ఇంకా నా దగ్గర లేదు అది, నేను హ్యాండ్తో చేసుకుంటున్నా, కానీ షేప్ అయితే అలాగే వస్తుంది మనకి. ఇలా కింద రౌండ్గా చేసుకొని పైన కొద్దిగా అలా అనాలన్నమాట. మనం కరెక్ట్గా రౌండ్గా వచ్చేట్టు చూసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత మనం నార్మల్గా ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ స్పూన్తో ఇలా పెట్టి ఘాట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. అన్నీ కరెక్ట్గా మనకి కావాల్సినవి అన్నీ దగ్గర పెట్టుకుంటే ఒక 10-15 నిమిషాల ప్రాసెస్ అండి ఇది, అంతే. ఇలా ఫోర్క్తో పెట్టేసుకున్న తర్వాత అంతే, ఇక ఈ మోదకం రెడీ అనమాట. మిగతావన్నీ కూడా అలాగే చేసుకోవాలి. నెయ్యి అనేది ఖచ్చితంగా చేతికి రాసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, మన చేతికి అంటదు, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అంతే, ఇక వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకాలు రెడీ. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Please subscribe my channel. Okay then, bye.